Hi friends, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే మినప సున్నుండలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్లో పొట్టు మినపప్పును తీసుకొని అందులో ఉన్న మట్టి పెంటలు, రాళ్ళు, అలాగే చిన్న పుల్లలన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. పొట్టు మినపప్పుని విసరాయిలో వేసుకొని విసురుకొని తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి 2 కప్పుల దాకా మినపప్పును తీసుకోవాలి. పట్టు మినపప్పుతో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినపప్పును బాగా వేయించుకోవాలి. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి వాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మినపప్పును బాగా వేయించుకొని తీసుకున్నట్లయితే లడ్డూలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు మినపప్పును వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ మినపప్పు పూర్తిగా చల్లారిపోయేంత వరకు ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కాసేపటి తర్వాత పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యాన్ని కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఎన్ని కప్పులు అయితే మినపప్పు తీసుకున్నామో అన్ని కప్పుల దాకా బెల్లాన్ని వేసుకోవాలి. 2 కప్పుల మినపప్పుకు 2 కప్పుల బెల్లాన్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి 2 దంచుకున్న ఇలాచీలను వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ పొడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలు. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇందులోకి హీట్ చేసుకున్న నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డూల్లా చుట్టేసుకోవాలి. లడ్డు చేసుకునేటప్పుడు పిండినంతా దగ్గరగా ఒత్తుతూ చేసుకున్నట్లయితే లడ్డూలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా లడ్డూని చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలి. అక్కడక్కడ నువ్వులు అలాగే జీడిపప్పు పలుకులు తగులుతుంటే తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా జీడిపప్పు పలుకులను వేసుకొని కొంచెం నువ్వులు కొబ్బరి పొడి వేసుకున్నట్లయితే లడ్డూలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఇలా లడ్డూలు చుట్టేసుకొని పిల్లలకు అప్పుడప్పుడు స్నాక్స్ డబ్బాలో వేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఈ లడ్డూలను డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా తినేసేయచ్చు, బెల్లంతో చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.